థంబ్నెయిల్ అయితే ప్రతి ఒక్కరు చూసే ఉంటారు కదండి. మనమైతే చేపల కూర అయితే ఇప్పుడైతే రెడీ చేస్తున్నాం చూడండి. ఈ చేపలను అయితే నీట్గా అయితే కడుక్కొని పెట్టుకున్నాం, చింతపండు లేకుండా మనమైతే చేపల కూర అయితే చేసేస్తున్నాం. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. ఇలా బాండీలో చేస్తుంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి బాండీలోనే రెండు చెంచాల కారం పొడి అయితే వేసుకొని దాంట్లోనే తగినంత ఇంత ఉప్పు వేసుకొని ఇంకా దాంట్లోనే తగినంత ఇంత పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా దాంట్లో తగినంత ఇంత అల్లం వేసుకొని ఇంకా మనం తెచ్చుకున్న ధనియాల పొడి అయితే దీంట్లోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి దీంట్లోకి, మొత్తం కిందికి మీదకి మిక్స్ అయ్యేంత వరకు. ఇంకా దీంట్లోనే మళ్ళీ కొంత వరకు అయితే నూనె అయితే వేసుకోవాలి. ఇంకా మనకి అయితే పులుపు రావాలంటే ఇక నిమ్మకాయ అయితే పిండుకోవాలి, ఎందుకంటే జర పులుపు ఉంటేనే బాగుంటుంది కాబట్టి. ఇంకా మీకైతే పులుపు ఎక్కువ కావాలనుకుంటే రెండు నిమ్మకాయలు పిండుకోవచ్చు, పులుపు తక్కువ కావాలనుకుంటే ఒకటి నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది కూర అయితే, జబర్దస్త్ అవుతుంది. వీడియో మొత్తం అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే చూపిస్తా. ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల జర పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది మనకైతే. ఎందుకంటే కొద్దిసేపటి వరకు అయితే ఇలా ఉడకపెట్టుకోవాలి, మొత్తం జర ఉడికేంత వరకు. ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత మనం కోసి పెట్టుకున్న నీట్గా చేపలను అయితే ఒకటొకటి పీసులు అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. బాగా ఉడికేంత వరకు అయితే ఇలా వేసుకోవాలి చేపలు అయితే దీంట్లో. ఇంకా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే జర లైక్ కొట్టండి. ఇలా చిన్న చేపలను పెద్ద చేపలను అయితే నీట్గా అయితే ఇలా పెట్టుకోవాలి మొత్తం చుట్టుముట్టు అయితే. ఇలా పెద్ద పీసులు చిన్న పీసులు చేపలను అయితే నీట్గా అయితే ఇలా పెట్టుకోవాలి మొత్తం చుట్టుముట్టు అయితే. ఎందుకంటే మనం ఉడికినాక కూడా తర్వాత ముక్క అనేది అలాగే రావాలి కాబట్టి మొత్తం ఇట్లా ఇరిగిపోకుండా ముక్కలను అయితే ఇలా నీట్గా పెట్టుకోవాలి చేపల ముక్కలను అయితే. నేనైతే వీడికి రెండు సార్లు అయితే చేశాను కాబట్టి మీకైతే చూపిస్తాను. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మీకైతే చేపల కూర. ఇలాగ పెట్టుకున్న తర్వాత అయితే మొత్తం అయితే జర మంట అయితే ఎక్కువగా పెట్టుకొని మొత్తం అయితే ఇలాగా కొద్దిసేపటి వరకు అయితే చాలా వరకు అయితే ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన మసాలాలు ఆ చేపలకు వెళ్ళాలి కాబట్టి చేపలు కూడా చాలా మెత్తగా ఉడకాలి కాబట్టి ఇలా చేసుకోండి. నిమ్మకాయ పిండుకొని కానీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది కూర. మనం కలుపుకునేటప్పుడు కూడా నీట్గా అయితే కలుపుకోవాలి నిదానంగా, ఎందుకంటే ఎక్కువగా బలంగా కలిపామంటే ఆ ముక్కలు అనేది ఇరిగిపోతుంటాయి.
అందుకని నిదానం అయితే కలుపుతున్నా నేనైతే. ఆ చేపలు ఎక్కువగా జర ఉడకాలని కిందికైతే జర ఇంకా తోడ మొత్తుతున్నాను. మనం చేపలను అయితే కొద్దిసేపటి వరకు అయితే ఇలాగే బాగా ఉడకబెట్టుకోవాలి దగ్గరికి అయ్యేంత వరకు. తర్వాత దాంట్లో అయితే ఇంత masala అయితే వేసుకోవాలి. మీ ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే జర టేస్ట్ కోసం కాబట్టి ఎక్కువగా. ఇలా వేసుకున్న మసాలాని జర్ర అయితే కలుపుకోవాలి. ఇంకా మన వీడియోకి అయితే జర లైక్ కొట్టండి, మన ఛానల్ని ఫాలో కొట్టండి జర చూసిన వాళ్ళు ఉంటే ఎండ్ వరకు. ఇలా అయితే నీట్గా అయితే నిదానం అయితే కలుపుకోవాలి చేప. ఇలా అయితే నీట్గా కలుపుకున్న చేపలను అయితే చూడండి ఎలా ఉడికిపోయిందో. మనం ఎలా వేసామో పీసు అలాగే రావాలి కాబట్టి ఇలా నిదానం అయితే కలుపుకోవాలి చేపల కూరని. ఎక్కువగా బలంతో చేస్తే ఎలా అయితే అంటే ముక్కలు అనేటివి ఇరిగిపోతాయి కాబట్టి నీట్గా నిదానం అయితే కలుపుకోవాలి. ఇంకా జర దగ్గరికి అయినంత వరకు అయితే మన కూర అయితే ఇలాగే పెట్టుకోవాలి. ఎందుకంటే మన చారులాగా కాకుండా జర దగ్గర వరకు అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో కానీ ఎక్కడైనా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఇలా చేసుకుంటే కూర అయితే. నేనైతే చేసుకున్నా కాబట్టి చెప్తున్నా. ఇంకా మన కూర అయితే దగ్గర వరకు అయితే ఉడికిపోయింది చాలా వరకు అయితే. ఇక చూడండి ఎంత కలిపినా కానీ ముక్కలు అనేది ఇలా ఇరిగిపోకుండా ఉంటేనే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది కూర అనేది. మనం చేసుకున్న కూర ఇక దగ్గరికి అయితే అయిపోయింది మన కూర అయితే. దించుకున్న ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ ముక్కలను అయితే కొంతవరకు అయితే గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని చూడండి ఎలా వస్తుందో సోర్వలాగా మొత్తం అయితే దగ్గరికి చేసుకున్నా కాబట్టి అలా వచ్చింది. ఇంకా చేప ముక్కను చూడండి అలా ఒత్తుతుంటే మొత్తం అయితే ఎలా వస్తుందో మొత్తం అయితే అంటే మెత్తగా ఉడికిపోయింది కాబట్టి. జర మన వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ కొట్టి మన ఛానల్ని జర ఫాలో కొట్టండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక వీడియోతో ముందుకైతే కలుస్తాం మరి.